ఇప్పుడు దక్షిణాదిలో మోస్ట్ డిమాండ్ ఉన్న హీరోలలో Pradeep Ranganathan ఒకరు. ఎలాంటి గాడ్ ఫాదర్ లేకుండానే సినిమాలపై ఆసక్తితో ఇంజనీరింగ్లోనే దర్శకుడిగా షార్ట్ ఫిల్మ్స్ స్టార్ట్ చేసిన ప్రదీప్ ఇప్పుడు హీరోగానూ సక్సెస్ అయ్యారు. Love Today సినిమాతో హీరోగా మారిన ప్రదీప్ ఇప్పుడు డ్రాగన్, డ్యూడ్ సినిమాలతో వరుస హిట్స్ ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం ఈ హీరో గురించి తెగ ఆరా తీస్తున్నారు నెటిజన్స్. Pradeep Ranganathan ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో మోస్ట్ సక్సెస్ఫుల్ హీరో. ఇప్పటికే Love Today, డ్రాగన్ సినిమాలతో హీరోగా సక్సెస్ అయిన ఆయన ఇప్పుడు డ్యూడ్ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ ఖాతాలో వేసుకున్నారు. దీంతో ప్రదీప్ వ్యక్తిగత విషయాలు, సంపాదన గురించి నెట్టింట తెగ సెర్చ్ చేస్తున్నారు. తమిళనాడులోని చెన్నైలో జూలై ఇరవై ఐదు, పంతొమ్మిది వందల తొంభై మూడున జన్మించిన Pradeep Ranganathan ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. మొదట్లో షార్ట్ ఫిల్మ్స్ తెరకెక్కించిన ఆయన రెండువేల పంతొమ్మిదిలో కోమలి సినిమాతో దర్శకుడిగా తెరంగేట్రం చేశారు. జయం రవి, కాజల్ అగర్వాల్ జంటగా నటించిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. దర్శకుడిగా, రచయితగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండువేల ఇరవై ఒకటిలో ఉత్తమ తొలి దర్శకుడిగా ఎస్ఐఐఎంఏ అవార్డును అందుకున్నారు. శ్రీ శివసుబ్రహ్మణ్య నాడార్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన ప్రదీప్ ఆ తర్వాత WhatsApp Kadhal, college diaries, T V Kadhai వంటి షార్ట్ ఫిల్మ్స్ తెరకెక్కించారు. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ చిరంజీవి, కమల్ హాసన్తో Blockbuster Hits. ఇప్పుడు విదేశాల్లో వ్యాపారాలు. ఈ బ్యూటీ క్రేజ్ వేరప్ప. రెండువేల ఇరవై రెండులో Love Today సినిమాతో హీరోగా మారారు. ఈ సినిమాకు ఆయనే స్వయంగా రచించి దర్శకత్వం వహించారు. ఇందులో ఇవానా కథానాయికగా నటించిన సంగతి తెలిసిందే. రూ. ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా రూ. వంద కోట్లకు పైగా వసూలు చేసి బ్లాక్బస్టర్గా నిలిచింది. ఈ సినిమాకు ప్రదీప్ డెబ్బై లక్ష రూపాయలు పారితోషికం తీసుకున్నారు. ఈ సినిమా విజయం తర్వాత ఆయనకు మరో ఎనభై లక్ష రూపాయలు బహుమతిగా అందించారు. దీంతో హీరోగా మొదటి సినిమాకే ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు అందుకున్నారు. ఇక తర్వాత ఈ ఏడాదిలో డ్రాగన్ సినిమాతో మరోసారి ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రూ. నూట యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇవి కూడా చదవండి. నలభై మూడు ఏళ్ల వయసులో ఇంత స్లిమ్గా ఈ హీరోయిన్ ఫిట్నెస్ సీక్రెట్ ఇదేనట. డ్రాగన్ సినిమాతోపాటు లవ్ ఇన్సూరెన్స్ కంపెనీతో సహా తన రాబోయే ప్రాజెక్టులకు ప్రదీప్ మొత్తం జీతం దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు ఉన్నట్లు సమాచారం. ఇక ఈ హీరో సంవత్సరానికి పదిహేను కోట్ల రూపాయలు వరకు సంపాదిస్తున్నారట. ఇక ఒక్కో సినిమాకు కోటికి పైగా పారితోషికం తీసుకుంటున్నారని టాక్. రచయితగా, దర్శకుడిగా, హీరోగా Kollywood ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేశారు ప్రదీప్. ఇవి కూడా చదవండి. సీరియల్ యాక్ట్రెస్ అబ్బబ్బో అదరగొట్టేస్తోన్న రుద్రాణి అత్త. నెట్టింట గ్లామర్ గత్తరలేపుతున్న సీరియల్ విలన్.